Era nallapasupu అయిపోతుంది పాత
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చాలా అద్భుతమైన, ఆశ్చర్యకరమైన, మీరు ఎప్పుడూ చూడండి చాలా ఆసక్తి కలిగిన ఆయుర్వేదిక్ గుణాలు శక్తివంతమైన ఎంతో ప్రాచుర్యం పొందిన ఒక మొక్కని లేదా దుంపని పువ్వుని చూపిస్తాను. ఆ పువ్వు ఉండే, ఆ మొక్క ఉండే చోటికి మనము వచ్చాము. ఆ మొక్క పేరే nallapasupu. ఆ nallapasupu అనేది ఎలాగుంటుంది, దాని పువ్వు ఎలాగుంటుంది, దాని దుంప ఎలాగుంటుంది అనేది మొత్తం మీకు నీట్గా వివరించి చూపిస్తాను. ఇప్పుడు మాకు తెలిసిన చుట్టాలు పోడు వ్యవసాయము, ఆ తోటలోకి వచ్చాము. ఆ తోటలోనే మనకు ఆ అద్భుతమైనటువంటి మొక్క, ఆ ఆయుర్వేదిక్ మొక్క దుంప ఇక్కడ ఇది సహజంగా అడవిలో పెరగదు. ఈ మొక్కని వాళ్ళు ఎంతో కష్టపడి ఇంకో వేరే చోట నుంచి, ఇంకొక వేరే రాష్ట్రం నుంచి వాళ్ళు పరిచయస్తులు ఉంటే వాళ్ళ ద్వారా చిన్న చిన్న మొక్క, చిన్న దుంపనే, చిన్న దాన్నే కొన్ని వేలుకి ఇచ్చేసి కొన్ని వేల రూపాయలు వాళ్ళకి పే చేసుకొని దాన్ని వాళ్ళు సేకరించి దాన్ని వృద్ధి చేసి దాన్ని పెంచుతూ ఉన్నారు. అది చాలా అద్భుతమైనది, అలాగే చాలా ఆయుర్వేదిక్ గుణాలు కలిగింది ఆ మొక్క. నేను కూడా ఇంతవరకు చూడలేదు. ఆ మొక్క, ఆ పువ్వు చూస్తే చాలా అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఆ మొక్కే చూడండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది దీన్ని ఎంతో ఆకర్షణీయంగా, అందంగా కుంకుమ కలరు, పసుపు మిక్సింగ్ అయిన అద్భుతమైనటువంటి ఈ మొక్క చాలా ఆశ్చర్యకరము. మీరు ఎప్పుడూ చూడనిది, పేరు వినుండొచ్చేమో కానీ చాలా అద్భుతమైన ఇది సాధారణమైనటువంటి పసుపు కాదు, ఇది nallapasupu అంటారు. దీనికి ఎంతో ఆయుర్వేదిక్ గుణాలు ఉన్నాయి. దీన్ని ఎక్కడ ఇది సహజంగా అడవిలో పెరగదు, అందరూ ఇది పెంచరు, ఇవి చాలా రేరు. ఇవి సోషల్ మీడియాలో మనకు తెలుస్తున్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఇది చాలా ఖరీదు కలిగి ఉంటుంది, శక్తివంతం కలిగి ఉంటుందని కొన్ని కొన్ని వీడియోస్ చూసాము. అవి నిజమో అబద్ధమో అయితే తెలియదు, కానీ ఈ మొక్క చూస్తే మాత్రము చాలా అద్భుతము.
ఆ మొక్క చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది ఆ మొక్క. ఈ మొక్క గొప్పతనము ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఇది సాధారణంగా మనకి పువ్వులు మొక్క మొలిసి ఆకులయ్యి ఆ చెట్టు వృద్ధి చెందిన తర్వాత ఆ పువ్వు వస్తుంది. కానీ ఈ నల్ల పసుపు మొక్క దీని పువ్వు చాలా ఆశ్చర్యకరము. ముందు ఇది మొక్క నుంచి కాకుండా దుంప నుంచే ఈ పువ్వు అనేది వస్తుంది. ఇది వచ్చింది. ఇప్పుడు సాధారణంగా మనకి మొక్కలు మనం చూసినట్లయితే ఇవి మొక్కలు, ఇవి వీటి నుంచి పువ్వు రాదు, వీటి నుంచి పువ్వు రాదు. ఇది మామూలుగా ఆకులుగా వృద్ధి చెందుతుంది. అది బాగా వృద్ధి చెంది పెద్దదయిన తర్వాత, ఆ దుంప పెద్దదయిన తర్వాత అప్పుడు ఆ భూమి లోపల దుంప ఉంటుంది. ఆ దుంప నుంచే ఇవి ఇటువంటి పువ్వులు అనేవి మనకి నేరుగా దుంప నుంచి వస్తాయి. వీటి నుంచి మరి ఆకులు అనేవి రావు, వీటి నుంచి ఆకులు వస్తాయి. ఈ ఆకులు కూడా కుంకుమ కలరు, అలాగే ఇంకా చింతపిక్క కలరు ఎలాగుంటుందో ఆ ఆకులు అలా ఉంటాయి. ఇవి ఆకులు రావటానికి కొంత సమయం పడుతుంది. ఇంచుమించుగా ఒక నెల రోజుల పాటు ఇంకా సమయం పడుతుంది. ఆ ఆకులు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఆ ఆకుల్ని మళ్ళీ నేను వీడియో చేసి చూపిస్తాను. ఈ ప్రస్తుతానికైతే ఈ పువ్వులు చూడండి. దీన్ని nallapasupu అంటారు. ఈ nallapasupu మీకు తవ్వి చూపిస్తాను. ఈ nallapasupu అనేది ఎందుకు అంటారంటే, ఈ సాధారణంగా మన కూర పసుపు పసుపు రంగులో ఉంటుంది, పసుపు పచ్చ రంగులో ఉంటుంది. కానీ ఈ nallapasupu ఈ ఆయుర్వేదిక్ గుణాలు కలిగినటువంటి చాలా అరుదుగా లభించే ఈ పసుపు ఇది నల్లగా ఉంటుంది. పెంచుతారు ఇవి. అందరి దగ్గర మేము సాధారణంగా కూర పసుపు అయితే మా ఏజెన్సీ ప్రాంతంలో అంతమంది రైతులు పెంచుతారు. కానీ ఈ nallapasupu అనేది చాలా విలువైనది, అలాగే మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ పసుపు ఇది. ఇలా ఈ మొత్తము ఇలాగా ఉడిచారు, చాలా ఇంకా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇదంతా ఇంకా మొక్కలు మొక్కలుగా వస్తున్నాయి. ఇది ప్రారంభ దశలో ఉంది. ఇవన్నీ ఆకులు వస్తాయి, ఆకులుగా వృద్ధి చెందుతాయి. ఇలా చూసినట్లయితే ఈ ప్రాంతం, ఈ జాగా అంతా ఇవి ముఖ్యంగా ఇవి చెట్టు కింద బాగా పసుపు అనేది కొద్దిగా పూర్తిగా ఎండ ఉండకూడదు, అలాగే మొత్తము కూడా నీడ ఉండకూడదు. ఇటువంటి జాగలో ఈ బాగా ఈ పసుపు జాతి అనేది బాగా పెరుగుతూ ఉంది. ఇదంతా ఇలా వృద్ధి చెందింది. మనము చూస్తున్నది మా సీతంపేట, అరకు, పాడేరు ఈ అటవీ ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో చాలా అరుదుగా ఇది పెంచే మొక్క, సహజంగా పెరిగే మొక్క కాదు. చాలా అద్భుతమైన ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క ఇది. ప్రస్తుతము పువ్వు చూడండి. ఈ పువ్వు మనకు ఈ ఆకులు కానీ ఇంకేవి ప్రారంభం అవ్వలేదు. కానీ దీని యొక్క అద్భుతము ముందే ఈ కాలంలో పువ్వులు పూస్తుంది. ఇది చాలా ఆయుర్వేదిక గుణాలు కలిగి మన యూట్యూబ్లోనూ సోషల్ మీడియాలోనూ చాలా వైరల్ వీడియోస్ వచ్చాయి. మరి దీని శక్తి ఇవన్నీ నిజమో అబద్ధమో తెలియదు, కానీ ఈ మొక్క చూస్తే మాత్రము ఈ పువ్వు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మొక్క చూడండి, ఇది ప్రారంభ దశలో ఇలా ఉంటుంది. అలా ఇవన్నీ ప్రారంభ దశలో ఉన్నటువంటి మొక్కలు. వీటి నుంచి ఇలా పువ్వులు వచ్చాయి. ఈ మొక్క nallapasupu puvvu, nallapasupu. ఇది చాలా ఆయుర్వేదిక గుణాలు కలిగి అరుదుగా ఎవరో ఒకరు దీని గొప్పతనాన్ని తెలుసుకొని సేకరించి ఇది నాటుకున్నటువంటి ఉడిసిన మొక్క. ఇది సహజంగా పెరగదు, ఇది చాలా అరుదు. ఎక్కడో ఒక చోట నూటికో కోటికో ఎవరో ఇవి సాగు చేస్తారు. దీన్ని నల్ల పసుపు అంటారు. ఇది ప్రస్తుతానికైతే ఏజెన్సీ ప్రాంతంలో ఒక రైతు పెంచుతున్నారు, ఒక గిరిజనులు. అది ఎక్కడనేది చెప్పటం కుదరదు. ఇది చాలా అరుదైనది, చాలా విలువైనది. దీని విలువ మనము వెలకట్టలేని విలువ ఉంటుంది అని కొంతమంది చెప్తూ ఉంటారు. అది నిజమో అబద్ధమో తెలియదు నాకైతే. దీన్నే నల్ల పసుపు అంటారు.
ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇలా
వీడియో ఎక్కువ మంది చూసేందుకు సపోర్ట్ చేయండి.
పెరుగుతుంది. ఇలాగా నాటారు, ఇది ఉడిచారు. ఇది సహజంగా పెరగదు. ఇప్పుడు మనము ఒక దుంపని తవ్వి చూద్దాం ఫ్రెండ్స్.
ఇవి చాలా రేరుగా దొరుకుతాయి. ఈ ముఖ్యంగా ఈ తవ్వే ఈ పరికరము, ఈ పనిముట్టు అనేది దీనికి వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే ఆ ఐరన్ అంటే మనం గుణపం అంటాం కదా, ఆ గుణపము ఐరన్ పనిముట్లతో తవ్వకూడదు. ఆ ఐరన్ పనిముట్టు కనుక వీటి దుంపలకి తగిలినట్లయితే వాటిలో కొంత శక్తి ఉంటుంది, ఆ శక్తి పోతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక్కడ చూసినట్లయితే ఇది కర్రతో ఏదైనా కర్ర ఇలాగా కొయ్యలాగా బొరిగిలాగా సూదిగా చెక్కుకొని దీంతో తవ్వాలి. ఒకవేళ ఐరన్ గుణపంతో కానీ దేనితోనైనా తవ్వినట్లయితే బహుశా దాని శక్తి తగ్గిపోవచ్చు. మన సైంటిఫిక్గా ఆలోచించినట్లయితే అది ఇనుము దానికి తగిలినట్లయితే ఆ దుంపకి జబ్బు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అందువలన కర్రతో ఇలాగా బొరిగిలాగా చేసిన దాంతో తవ్వుకోవాలి. ఇది ఇలా తవ్వాలి ఫ్రెండ్స్. తవ్వినట్లయితే ఇలా ఉంటుంది. ఇది దుంప ఫ్రెండ్స్. ఈ దుంప నుంచి ఇలాగా మొక్క అనేది చూసారా, ఇలాగ మనం చూసినట్లయితే ఈ రెడ్డిష్ అనేది స్టార్ట్ అయ్యింది. ఇది దుంప నుంచి ఈ ఫ్లవర్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది దుంప నుంచి వస్తుంది. ఇలా ఈ దుంప ఈ రకంగా మనకి వృద్ధి చెందుతుంది. ప్రస్తుతం ఇది ఇప్పుడు వర్షం పడింది. ఆ వర్షం పడడం వల్ల మనకి ఈ దుంపలు, ఈ మొలక అనేది పువ్వు స్టార్ట్ అయ్యేవి. ఇలాగా ఇవన్నీ దుంపలు ఇలాగా సాధారణమైనటువంటి పసుపు అయితే చాలా పెద్దగా వృద్ధి చెందుతుంది. కానీ ఇది రేరు ఆయుర్వేదిక్ కాబట్టి చాలా ఇది ఇంత దుంప వచ్చిందంటే ఇది కనీసము 3 సంవత్సరాలు వయసు కలిగిన ఈ మొక్క కాబట్టి ఇది ఇంత దుంప వృద్ధి చెందింది ఫ్రెండ్స్. ఇది సాధారణంగా అయితే ఒక సంవత్సరానికి ఇంత పెద్ద దుంప అనేది రాదు. ఇలా మనం గమనించినట్లయితే ఇది ఫ్రెండ్స్, ఇలా మొక్క చాలా రేరుగా మాకు లభిస్తాయి. ఇవి పుడుస్తారు. ఇది సహజంగా పెరగడం అనేది ఉండదు. ఇది ఫ్రెండ్స్ ఇలా ఈ దుంప అనేది ఇలా ఉంటుంది. ఇది పాతది, గతంలో గత సంవత్సరము అయిన తర్వాత పసుపు సాధారణంగా ఇలా కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొత్తగా ఇలాగా దుంపగా వృద్ధి చెందుతుంది.
ఇది ఫ్రెండ్స్ దుంపలాగే ఉంటుంది. చాలా పెద్దగా దుంప వచ్చింది. ఈ దుంప నుంచే ఇటువంటి చిన్న చిన్న తేగల్లాగా దుంపలు వృద్ధి చెందుతూ ఉంటాయి. ఇవి మళ్ళీ మొక్కలుగా మొలిసి మళ్ళీ పసుపు మొక్కగా, ఈ nallapasupu మొక్కగా వృద్ధి చెందుతుంది. చూసే ఫ్రెండ్స్, ఇందులోనివే ఇవి ఇటువంటివి ఈ వేలు నుంచి దుంపలుగా కొన్ని తేగలుగా ఇవి తయారవుతాయి. ఈ తేగలుగా తయారైన తర్వాత మళ్ళీ ఈ పసుపు మొక్కలుగా ఇవి రావటం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇవి ఇలా ఉంటాయి. మనం
పువ్వులతో తెల్ల పాతాలు
ఇది ఫ్రెండ్స్, ఇది ఈ దుంప నుంచే వచ్చింది.
ఇటు చూడు,
ఈ దుంప
పాతాలు.
నుంచే వచ్చింది. ఇక్కడ చూడండి, మీరు నీట్గా చూడొచ్చు. ఈ దుంప
మరి ఎక్కువ తీసుకోండి పసుపు.
నుంచి వచ్చింది. ఇది ఈ పువ్వు ఇది మరి ఆకులుగా రాదు. ఇది ఆకుగా మళ్ళీ వృద్ధి చెందుతుంది. ఇది దీని నుంచి ఆకులు వస్తుంది. ఇది మాత్రం డైరెక్ట్గా పువ్వు వచ్చింది. ఇది కనీసము ఇది ఇంత దుంప అవ్వాలంటే ఇది 3 సంవత్సరాల పాటు పెరగాలి. 3 సంవత్సరాలు పెరిగిన తర్వాత అప్పుడు ఈ పువ్వు అనేది ఇలా వృద్ధి చెందుతుంది. ఈ పువ్వు వచ్చింది ఎప్పుడో దుంప వృద్ధి చెందినట్లుగా మనము గమనించవచ్చు. ఇప్పుడు దీన్ని nallapasupu అని ఎందుకంటారంటే మీరు గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఇది ప్రస్తుతము వర్షాలు పడడం వలన ఇది బాగా వచ్చింది. ఇక్కడ చూద్దాం, చూడండి, ఇది నల్లగా ఉంటుంది. ఇది ఇంకా లేతగా ఉంది కాబట్టి మీకు జస్ట్ నేరేడు పండు కలరు అంటే బ్లాక్, లైట్ బ్లాక్ ఉంది. కానీ ఇది కంప్లీట్గా బ్లాక్గా వృద్ధి చెందుతుంది. అందుకు దీన్ని nallapasupu అంటారు. ఇది తినడానికి కానీ కూరలు కానీ ఉపయోగించరు. ఇది ఆయుర్వేదిక్ ఉపయోగిస్తారు. ఇది ఆయుర్వేదిక్ ఆ మందులు దీని యొక్క ప్రభావం తెలిసిన వాళ్ళు సూచన మేరకే ఇది ఒక మనం ఒక గోళీలు మాత్రలు అంటాం కదా, ఆ సైజులో ఎంత మోతాదులో తీసుకోవాలో అంత మోతాదులోనే తీసుకోవాలి. ఇది ఆయుర్వేదికంగా చాలా ప్రాచుర్యం పొందింది. దీనికి సోషల్ మీడియాలో ఒక చాలా చాలా న్యూస్ ఉన్నాయి. ఏవో తాళాలు ఇడిపోతాయని, వంగిపోతాయని ఇటువంటివి ఉన్నాయి. అవి నిజమో అబద్ధమో తెలియదు. కానీ దీనికైతే అటువంటి ఊహాజనితమైనటువంటి వీడియోస్ చాలా వైరల్లో ఉన్నాయి. ఇది గత సంవత్సరంలో కాసిన ఇదైన పసుపు. దీన్ని ఈ నల్ల పసుపులోనే ఇది బాగా ఒక సంవత్సరం అయిన తర్వాత ఇది దుంప పూర్తిగా కుళ్ళిపోద్ది ఫ్రెండ్స్, ఇలా కుళ్ళిపోతుంది. కానీ దీని కలర్ చూడొచ్చు, ఇలాగా బ్లాక్గా ఉంటుంది. సాధారణంగా మన కూర పసుపు అయితే నల్లగా, ఈ పాత పసుపు అయినా సరే పసుపు కలరు ఉంటుంది. కానీ దీంట్లో అటువంటిది ఏమీ లేదు, బ్లాక్గా ఉంటుంది. ఇది వర్షాలు పడడం వలన ఈ దుంపలు మనకు వైట్గా ఉన్నాయి. ఎలాగుందో చూద్దాం ఒకసారి. దీన్ని ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇది సాధారణంగా కత్తితో కొయ్యకూడదు, ఇనుముతో దీనికి తవ్వడం కానీ కట్ చేయడం కానీ చేయకూడదు, దీని శక్తి పోతుందని చెప్పారు. ఇది ఫ్రెండ్స్, ఇది నల్ల పసుపు ఇలా ఉంటుంది. ఇదే నల్ల పసుపు అంటారు. చూసారా, ఇక ఇది వర్షం పడింది కాబట్టి ఈ బ్లూ కలర్లో ఉంది, లేదంటే కంప్లీట్గా బ్లాక్ కలర్లో ఉంటుంది. దీన్నే నల్ల పసుపు అంటారు. ఇలా ఉంటుంది. ఈ దుంప నుంచి వస్తుంది. ఇది పెద్దది, ఇది పువ్వుగా వృద్ధి చెందుతుంది. ఇది నల్ల పసుపు. వాటి పువ్వు ఇలాగా ఆకర్షణీయంగా ఉంటుంది.
nallapasupu మొక్క, పువ్వు, దుంప పూర్తి వివరాలు వివరించానని అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.